జూన్ ఇరవై ఏడు యోహాను సువార్త పదమూడవ అధ్యాయము ఐదు నుండి పదకొండు వచనములు. ఏడవ వచనంలోని ప్రఖ్యాతిగాంచిన మాట అక్షరాల అన్వయింపుకు మించినది. ప్రాథమికంగా దాని భావం ఇది. ఇప్పుడు నేను చేస్తున్న క్రియ భావాన్ని కొన్ని నిమిషాల్లో మీకు వివరిస్తాను. ప్రస్తుతం మీకు అది వింతగా అనిపించినా, అంతగా తగినదిగా అనిపించకపోయినా మీరు భవిష్యత్తులో అర్థం చేసుకుంటారు. కానీ ప్రతి యుగంలో నిజమైన క్రైస్తవులు ఆ పదాల్లోని లోతైన, ఎత్తైన, విశాలమైన భావాన్ని గమనించారు. అది ఆ భావంతో ఉద్దేశించబడిందని భక్తిగల మనస్సు సందేహించదు. సంఘ చరిత్రలో, మన సొంత జీవిత సంఘటనల్లో, లోక ప్రభుత్వంలో మనకు అర్థం కాని అనేక విషయాలకు అది తాళం చెవిని అందిస్తుంది. మనకు ఇప్పుడు తెలియని, అర్థం కాని అనేక సంగతులను, ప్రస్తుతం మనం చూడలేని జ్ఞానాన్ని గ్రహించటానికి మన మనస్సును సిద్ధం చేసుకోవాలి. కానీ మనం తర్వాత తెలుసుకుంటామని నమ్మాలి. ఎందుకు, ఎలా అనే ప్రతి ఒక్కటి మనం తెలుసుకుంటాం. అది మన జ్ఞాపకాల్లో భద్రపరుచుకోవాల్సిన బంగారు వాక్యం. దేవుని నిత్య సంకల్పాలు, సంఘానికి గొప్ప శిరస్సు అయిన క్రీస్తు జ్ఞానాన్ని మనం ఎన్నడూ మర్చిపోకూడదు. సమస్తం చెడుగా సంభవిస్తుందని మనం భావించిన సమస్తం బాగానే సాగుతుంది. మనం దాన్ని చూడలేనప్పుడు నమ్మాలి. వ్యాధిలో, దుఃఖంలో, మరణంలో, నిరాశలో మనం విశ్వాసాన్ని, ఓపికను చేపట్టి, నేను చేయుచున్నది ఇప్పుడు నీకు తెలియదు గాని ఇక మీదట తెలుసుకుందువు అని మనకు క్రీస్తు చెప్పిన మాటలను వినాలి. విభ్రాంతి చెందిన పేతురు వలె ఎందుకు, ఎలా అనే అనేక విషయాలు మనల్ని పూర్తిగా విభ్రాంతికి గురి చేస్తాయి. అనేక విషయాల జ్ఞానం, ఆవశ్యకత మన కండ్లకు తరచుగా దాచబడినవిగా ఉంటాయి.
శిలువ మరణానికి ముందు రాత్రి సంభవించిన దాని పూర్తి భావాన్ని క్రీస్తు లోకాన్ని వదిలివేసిన తరువాత గ్రహించిన రోజులు వచ్చాయి. అలాగే నీ జీవిత చరిత్రలోని చీకటి పేజీలు వివరించబడే రోజు కూడా రాబోతుంది. క్రీస్తుతో పాటు మనం మహిమలో నిలబడినప్పుడు మనకు సమస్తం తెలుస్తుంది. ధ్యానం కోసం మన ప్రశ్నలకు జవాబు కోసం మనం తరచూ వేచి ఉండాలి. మనకు తెలియాల్సిందంతా మనకు బయలుపరచబడింది. తిమోతికి వ్రాసిన రెండవ పత్రిక మూడవ అధ్యాయము పదిహేను నుండి పదిహేడు వచనములు.